తాటకి మెడిటేషన్. ఈ తాటకి మెడిటేషన్ అంటే ఏంటంటే క్యాండిల్ వెలిగించి మన ఎదురుగా పెట్టుకుని పెట్టి ఆ జ్యోతిని చూడటమే ఇక్కడ ఇంపార్టెంట్. క్యాండిల్ లేనివాడు, వైట్ బొట్టు కనపడుతుంది కదా అందరికీ, ఇక్కడ ఉన్నవాళ్ళు క్యాండిల్ వెలిగించుకోండి. ఆ నుదుటి బొట్టును చూస్తూ మీ చూపుని మరల్చకుండా ఆ బొట్టు మీదే పెట్టి చేయండి. పాజిటివ్ వైపు ప్రయాణించడానికి ఈ మెడిటేషన్ చేయండి. ఎలా చేయాలో చూద్దాం. కళ్ళు మూసుకోవద్దు, మీరు ఇక్కడ కళ్ళు తెరుచుకుని చేయాలి. ఎలా అంటే ఆ వెలుగుని తదేకంగా చూడాలి. లేదు నా బొట్టు ఉంది చూడండి, కళ్ళు ఆర్పకుండా ఆ బొట్టునే చూస్తూ, ఇంకా అసలు మీరు కళ్ళు ఆర్పొద్దు, మీ మనసు దాని మీదే పెట్టి చూడండి. నేను కళ్ళు మూసుకుంటాను, మీరు ఆ బొట్టు ఇంకే చూస్తూ ఉండండి. లేదు క్యాండిల్ ఉంటే క్యాండిల్ వెలుగుని ఇంకే చూస్తూ ఉండండి, కళ్ళు ఆర్పకుండా. ఒకవేళ రెప్ప ఏదన్నా ఒకసారి ఒకసారి పడినా ఏం కంగారు లేదు, పడినా కూడా అలాగే తదేకంగా చూస్తూ ఉండండి. నిదానంగా మీరు ఒక్కసారి ఆ చూపులో ఉండగలిగినంతసేపు ఉండండి. ఉండి నిదానంగా కళ్ళు మూసుకోండి. అలా యాస్టీజ్గా అలాగే కళ్ళు మూసుకోండి. అలా యాస్టీజ్గా కళ్ళు మూసుకోండి.
శ్రీ మహావిష్ణువు అనంత పద్మనాభ స్వామిగా అపారమైన కరుణా కటాక్ష దృష్టిని మనపై ప్రసరిస్తున్నాడు. ఇంతటి మహత్తర శుభాలను ప్రసాదించేదే శ్రీ అనంత పద్మనాభ స్వామి వ్రతం. ఈ వ్రతం ఎక్కడ జరిగితే అక్కడ శుభప్రదం. ఈ వ్రతంలో ఎవరు పాల్గొన్నా వారి జీవితం మంగళప్రదం. అన్ని సమస్యలకు ఇదే పరిష్కారం.